అందరికీ నమస్తే. ఇప్పుడు నేను థర్టీ టూ సైజు మ్యాటిక్ క్లాత్లో పాయింట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇది సైజెస్ వచ్చేసి ఫార్టీ లెంత్, థర్టీ టూ కమ్మర్, తొడ లూజు ఇరవై మూడు ఉంది, ఇంత రాదు, తక్కువ వస్తుంది, పన్నెండు బాటమ్. ఫస్ట్ ఈ స్కేల్ దగ్గర ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ అనేది వదులుకొని పైనుండి ఇక్కడ వదిలేసేయండి. ఇక్కడ కాకుండా మనకి ఈ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్ అనేది మనం వదులుకొని మనం ఈ విధంగా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నేను ఫస్టే కోర్ లైన్ గీసుకున్నా, ఇది ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి కోర్ లైన్ అనేది కంపల్సరీ గీసుకోవాలి. కోర్ లైన్ గీసుకున్నప్పుడు ఏమవుతుందంటే కటింగ్ కుట్టేటప్పుడు కూడా మనకు స్టిచెస్ అనేది కరెక్ట్ రాదు, దానివల్ల రింకిల్స్ అనేది వస్తుంటుంది, పాయింట్ కూడా జిగ్జాగ్ అనిపిస్తుంది. అట్లా కాకుండా ఈ కోర్ లైన్ అనేది గీసుకోవాలి. దీని తర్వాత ఇక్కడ చూడండి, మీరు చాలామంది ఇది స్ట్రైట్గానే ఇట్లా పెట్టి కట్ చేస్తారు, ఇంకొంతమంది పైకి కూడా లేపుతారు. పైకి లేపడం వల్ల మనకు శరీర ఆకారం అనేది రౌండ్గా ఉంటుంది, బొజ్జ దగ్గర రౌండ్గా ఉంటుంది కాబట్టి మనకు ఆ నిర్మాణానికి తగినట్టుగా మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ సైడ్ అనేది నేను ఒక పావించ్ అనేది నేను డౌన్ చేసి కొడుతున్నా లైన్. ఈ థర్టీ టూ కాబట్టి పావించ్ అయితే మస్తు అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ ప్లస్ ఇక్కడ కూడా ఒక టూ ఇంచెస్ ఇట్లా కమ్మర్ దగ్గర అనేది ఫస్ట్ లైన్ కొట్టుకోవాలి మనం. ఈ లైన్ గీసుకున్న తర్వాత చూడండి మనం లెంత్, ఇప్పుడు లెంత్ మనకి ఎంత కావాలి, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ ఈ టూ ఇంచెస్ వదిలేసుకొని ఇప్పుడు లెంత్ తీసుకోవాలి మనం లోపల నుండి ఇక్కడ ఫార్టీ వరకు, ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది మడిపి కుట్టినప్పుడు మనకు లెంత్ అనేది ఫార్టీ వరకే వచ్చేస్తుంది. ఇది కాళ్ళ దగ్గర మడుపుతాం కాబట్టి. ఇప్పుడు మనం కిస్సా దీనికి ఎంత తీసుకోవాలంటే చూడండి, థర్టీ థర్టీ టూ వరకు థర్టీ త్రీ వరకు కూడా మనము పదిన్నర టెన్ అండ్ హాఫ్ అనేది మనం పెట్టుకుంటాం. ఇక్కడ కూడా పెట్టుకోవాలి మనం, ఇక్కడ కూడా పెట్టుకో పెట్టుకో ఇట్లా ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు ఎగ్జాక్ట్ టెన్ అండ్ హాఫ్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా లైన్ మనం గీసుకుందాం. నెక్స్ట్ మనం తొడ లూజ్ అనేది పెట్టుకుందాం. తొడ లూజు దీనికి ఇరవై మూడు ఇంచులు వస్తుంది. థర్టీ టూ ఇంచెస్కి ఇరవై మూడు ఇంచులు ఎంత ఉందో అంత పెట్టుకోండి. కొంచెం ఒక పావు ఇంచు తగ్గించి పెట్టుకున్నా పర్వాలేదు. చూడండి, ఇరవై మూడు ఇంచులు అంటే లెవెన్ అండ్ హాఫ్ అంటే ఇరవై మూడు ఇంచులు వస్తుంది. కొంచెం ఇక్కడ పావు ఇంచు, ఇది ఎగ్జాక్ట్గా ఒక పావు ఇంచు తక్కువ రెండు ఇంచులు ఉంటుంది. చూడండి, పావు ఇంచు తక్కువ రెండు ఇంచులు ఉంది. ఇది ముందర గీసుకోవడం వల్ల ఏం అంత ఇబ్బంది అయితే ఏం కాదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము ఈ మ్యాటీ క్లాత్ ఎస్పెషల్గా ఈ మ్యాటీ క్లాత్లో ఏం చేస్తామంటే మనము మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం లోపలికి హాఫ్ ఇంచ్ అందాజాగా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పైగానే నేను పెట్టేసా. ఈ విధంగా మనకు పెన్సిల్ కట్ ఉన్నప్పుడు ఈ విధంగా పెట్టుకోవాలి. మనకు ఈ మ్యాటీ క్లాత్, మన నార్మల్ క్లాత్ ఇదంతా లూజ్ అనిపించదు, కాకపోతే మ్యాటీ క్లాత్ ఎక్కువ స్ట్రెచబుల్ అవ్వడం వల్ల ఇది అనేది లూజ్ అనేది అవుతుంటుంది. ఇప్పుడు దీన్ని చూసుకొని దీనికి చూసుకొని మనం లైన్ అనేది గీసుకోవాలి. స్కేల్ చూడండి, మనం ఇట్లా పెడితేనేమో లోపలికి ఎక్కువ అయిపోతుంది, లోక లోపలికి ఎక్కువ ఇట్లా బెండ్ అనేది ఇక్కడ తిరుగుతుంది. అట్లా అవసరం లేదు మనకు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ తక్కువ వచ్చేస్తుంది. అట్లా కాకుండా కొంచెం ఈ విధంగా మనం ఈ లైన్ గీసుకున్న కోర్ లైన్ దానికి ఇటుగానే పెట్టుకోవాలి, అవతలకైతే అవసరం లేదు. పెట్టుకున్న తర్వాత ఇట్లా ఈ విధంగా పెన్సిల్ కట్ గీసుకున్నప్పుడు మనం ఈ విధంగా వేసుకోవాలి. మామూలుగా పెద్దవాళ్ళకి గీసుకున్నప్పుడు కూడా మనం ఇంకా కొంచెం అటు ఇటుగా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు నీకు ఇది ఎక్కువ షేప్ అనేది అనిపిస్తుంది అనుకో, పర్వాలేదు, దీన్ని ఈ విధంగా చేసుకోవచ్చు. నాకు ఎక్కువ షేప్ అవసరం లేదు, గుంతలాగా అనిపిస్తుంది అంటే ఇట్లా కూడా గీసుకోవచ్చు. ఏం పెద్దగా షేప్ అనేది కూడా ఇక్కడ ఏమి ఎక్కువ లేకుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ సెవెన్ ఇంచెస్ అనేది మనం పెట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ కమ్మర్ దగ్గర కూడా మనం వేసుకోవాలి, నేను మర్చిపోయాను. కమ్మర్ అంటే థర్టీ టూ అంటే థర్టీ టూని డివైడెడ్ బై ఫోర్ మనకు ఎయిట్ వస్తుంది. ఎయిట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు లూజ్ కోసం అని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం మనము. ఎలాస్టిక్ లూజ్ ఉంటుంది కదా, దానికోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ రౌండ్ అనేది గీసుకోవాలి మనం. ఓకే, రౌండ్ ఈ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మనకి ఇక్కడ సైడ్ ఇట్లా పైకి లేపెట్టినప్పుడు పాయింట్ అనేది మనకు కరెక్ట్గా చూసుకోలేం మనం. ఎక్కువ అంత కరెక్ట్ చూసుకొని ఇట్లా కట్ చేసినా కూడా మనకు పైన పైన అనేది ఈ సైడ్ అనేది గుంజినట్టుగా అనిపిస్తుంది, పాయింట్ కూడా సెట్ అవ్వదు. అందుకే మనం కొంచెం డౌన్ చేసి పెట్టుకోవాలి. ఒక half inch half inch down వచ్చిందో లేదో ఒకసారి చూడండి మీరు.
చూడండి, ఒక పావు ఇంచ్ వరకు కొద్దిగా డౌన్ వచ్చేసింది. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ ఏం రాదు, పావు ఇంచ్ అట్లా కొంచెం డౌన్ ఉంటే సరిపోతుంది. మనం ఇక్కడ చూసుకుంటే ఎగ్జాక్ట్గా మనకు ఫార్టీ టూ ఇంచెస్ అనేది మనకు వస్తుంది. చూడండి, ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఈ ఈ విధంగా డ్రా చేసుకొని కటింగ్ అనేది మనం చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను కొద్దిగా వదిలేసుకొని కటింగ్ చేస్తున్నా. ఈ విధంగా చేస్తే బట్ట అనేది వేస్ట్ అవుతుంది. కాకపోతే మనం పర్ఫెక్ట్గా కట్ చేయాలంటే ఈ విధంగానే కట్ చేయాలి. మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే నేను ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ కంటే కొంచెం తక్కువ నేను కిందికి పెట్టుకుంటున్నాను. చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి, పావు ఇంచు కంటే ఈ లైన్ కంటే ఈ లైన్ కొంచెం కిందికి పెట్టుకుంటున్నాను. అది ఎందుకు వస్తుందనేది నేను తర్వాత చెప్తాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనం ఇక్కడ పెట్టుకోవాలి. ఇది థర్టీ టూ కమ్మర్ కాబట్టి ఒక వన్ ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను అటు ఇటుగా వన్ ఇంచ్ ఇంచు పావు అనేది పెట్టుకుంటున్నాను. ఒక ఇంచు పైన ఒక పావు ఇంచు పైన ఇక్కడ హైట్ అనేది పెట్టుకుంటున్నాం. ఇది ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువ పెట్టినా కూడా మనకి షేప్ అనేది అవుట్ అవుతుంది. ఇది ఇక్కడ కూడా దీనికి దీని గ్యాప్ ఒక రెండు ఇంచులు ఉంటుంది. మనం ఇక్కడ రెండు ఇంచులు ఉంటే ఇక్కడ ఒక ఇంచ్ అనేది వచ్చేటట్టుగా మనం షేప్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ లైన్ కూడా నీట్గా ఇట్లా గీసుకొని కట్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనము ఈ కాళ్ళ దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం డౌన్ చేసి, ఇక్కడ కిస్స దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్ కొంచెం డౌన్ చేసి పెట్టినాం కదా. చూడండి, ఇక్కడ కూడా నేను డౌన్ చేసి పెడుతున్నాను. ఓకే, మనకి ఇప్పుడు కటింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇది పాయింట్ కాబట్టి మనం ఇంకొక చిన్న పని చేయాలి. ఇది బ్యాక్ సైడ్ అనేది ఎంత, ఇది ఫ్రంట్ది మనం మిషన్ పైన పెడతాం కాబట్టి ఇది గుంజుతుంటుంది, బ్యాక్ సైడ్ది పైన ఉంటుంది. చూడండి, ఇక్కడ కొంచెం ఎంత కట్ చేసినా చూడండి, ఇంత అయితే మనం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకోవడం వల్ల పావించ్ అనేది పావించ్ కంటే కొంచెం తక్కువ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి మనం. ఇట్లా కొద్దిగా కొద్దిగా కటింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అనేది పాయింట్ అనేది సెట్ అయిపోతుంది మనకు. ఇప్పుడు నెక్స్ట్ జోబులు ఏ విధంగా కట్ చేయాలో చూస్తాను.
చూడండి, ఇది కొంచెం తక్కువ ఉంది కాకపోతే సెవెన్ ఇంచెస్ అయితే మనకు ఉంది. సెవెన్ ఇంచెస్ ఇట్లా చూసుకోండి మీరు. ట్వెల్వ్ ఇంచెస్ అయితే జోబు చాలా ఎక్కువనే, ఎందుకంటే ఎక్కువ ఉంటే కూడా మనకు కిందికి వచ్చేస్తుంది జోబు. కాబట్టి ఇది థర్టీన్ ఇంచెస్ ఉంది. దీన్ని కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేద్దాం. చాలామంది చేసే పొరపాటు ఇంకొకటి ఏంటంటే జోబు ఈ విధంగా అయితే కటింగ్ చేస్తారు. జోబులు అయితే ఈ విధంగా కటింగ్ ఉంటుంది, అదైతే పర్ఫెక్ట్ కాదు. మనం చెయ్యి ఇంతవరకు పోయి ఇట్లా పోవాలి కదా, ఇట్లా పోవాలంటే ఇట్లా ఫ్రీ ఉంటే ఇట్లా వెళ్ళిపోతుంది. మనం జోబులో చెయ్యి పెట్టుకున్నప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది కదా. మనం ఈడ ఈడ ఇరుక్కుంటాం ఇవేసరికి మనకు జోబు అనేది సరిగ్గా సెట్ అవ్వదు. అందుకే ఈ విధంగా కట్ చేసుకోవాలి. జోబు అనేది ఇక్కడ వెడల్పు కూడా ఎక్కువ ఎక్కువనే ఉండాలి. నీకు ఈ విధంగా పెట్టడం వల్ల జోబు పాయింట్ కుట్టిన తర్వాత ఇట్లా తిరిగిపోతుంది జోబు. అట్లా తిరగకుండా కూడా ఇట్లా కుడితే నీట్గా ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. ఇది ఒక కోర్సు లాగైతే నేను డిజైన్ చేస్తున్నాను. మొత్తం టోటల్గా అన్ని సైజులకు సంబంధించిన వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా షాప్ పెట్టుకోవడానికి ఇంట్రెస్టెడ్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఇది నా కాంటాక్ట్ నెంబర్. దీనికైతే మీరు కాల్ చేయండి. మీకు ఈ బిజినెస్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.